నీట్ పరీక్షపై జరుగుతున్న ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపించాలి. ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు P Manoj Kumar. National testing ఏజెన్సీను రద్దు చేయాలి. ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు పి మనోజ్ కుమార్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో జరిగిన అవకతవకలపై మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. కారణంగా హర్యానాకు చెందిన ఒకే పరీక్షా కేంద్రంలో ఏడుగురు విద్యార్థులకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రావడం, వారందరికీ ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడంతో ఎన్నో అనుమానాలు వస్తున్నాయి. నీట్ పరీక్షలో విద్యార్థులకు సాధ్యం కాని విధంగా ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాయి. ప్లస్ ఫోర్ మైనస్ వన్ విధానాన్ని నీట్ ఎగ్జామ్లో ఫాలో అవుతారు. అలా చూస్తుంటే ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు ఎలా సాధ్యమని నెట్టింట ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జూన్ పద్నాలుగో తారీఖున ఫలితాలు విడుదల చేస్తామని ప్రకటించి ఎన్నికల కౌంటింగ్ రోజున పరీక్షా ఫలితాలు విడుదల చేయడంతో ఎన్నో సందేహాలు లేవనెత్తాయి. అంత అవసరం ఎందుకు వచ్చింది అని ఎస్ఎఫ్ఐగా ప్రశ్నిస్తున్నాము. నీట్ పరీక్షలు అవకతవకలు జరిగాయని విద్యార్థులు సుప్రీంకోర్టుకు వెళ్లి ఫలితాలు నిలిపివేయాలని కోరినా సాధ్యపడలేదు. కానీ నేడు సుప్రీంకోర్టు దీనిపై విచారణ చేస్తున్న నేపథ్యంలో మరియు కేంద్ర దర్యాప్తు సంస్థలు చేస్తున్న విచారణలో నీట్ పరీక్షలో అవకతవకలు జరిగాయని నిర్ధారణ జరిగింది. కొద్దిమంది వ్యక్తులను కూడా అరెస్టు చేసినా నేటికీ కేంద్ర ప్రభుత్వం నీట్ యూజీ పరీక్షలపై మౌనంగానే ఉంది. నీట్ పరీక్షల్లో జరిగిన అవకతవకలపై విచారణ జరిపేందుకు వేసిన దర్యాప్తులో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చైర్మన్ను నియమించడం దొంగల చేతికి తాళాలు ఇచ్చినట్లుగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించింది. నీట్ పరీక్షలో జరిగిన అవినీతిలో బీజేపీ నేతలు కూడా ఉన్నారని, కేంద్ర ప్రభుత్వం విద్య కేంద్రీకరణలో భాగంగా నీట్ పరీక్షను తీసుకువచ్చి విద్య ప్రైవేటీకరణ చేస్తుంది. దేశం మొత్తం ఒకే పరీక్ష ఉండాలని విద్యార్థులపై ఒత్తిడిని పెంచింది. ఇది పూర్తిగా రాష్ట్రాల యొక్క హక్కులను కాలరాయడమే అవుతుందని ఎస్ఎఫ్ఐ తెలుపుతుంది. నేషనల్ టెస్ట్ ఏజెన్సీ నిర్వహించిన పరీక్షలన్నిటిపై విచారణ జరిపించాలి. పరీక్ష నిర్వహణలో వైఫల్యం చెందినందుకు గాను ఈ ఏజెన్సీని రద్దు చేయాలని, మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ను భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలోనూ నిర్వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ప్రకటన చేయకుండా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్నారు. కాబట్టి వెంటనే విద్యార్థులకు భరోసా ఇచ్చే విధంగా నీట్ దేశవ్యాప్తంగా మెడికల్ ఎగ్జామ్ కోసం నిర్వహించినటువంటి నీట్ పరీక్షలో జరిగిన పేపర్ లీకేజీపై జరిగిన అవినీతిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ నీట్ పరీక్షలో ఇరవై మూడు లక్షల పైగా విద్యార్థులు వాళ్ళ యొక్క జీవితాలని, వాళ్ళ యొక్క లక్ష్యాలని సాధించడం కోసం పరీక్ష రాస్తే వాళ్ళ జీవితాలతో ఈరోజు National Testing Agency paper leak చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్న పరిస్థితి దేశంలో కనపడింది. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎటువంటి సంజాయిషి ఇవ్వకుండా, ప్రకటన చేయకుండా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్నారు. కాబట్టి వెంటనే విద్యార్థులకు భరోసా ఇచ్చే విధంగా నీట్ పరీక్షను రద్దు చేసి మరలా పరీక్ష నిర్వహించాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎవరైతే ఈ కేసులో ఈ పేపర్ లీకేజ్లో నిందితులుగా ఉన్నారో ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఈ పేపర్ లీకేజ్ వెనుక బీజేపీ నేతల హస్తం ఉందనేటువంటిది తెలుస్తూ ఉంది. అటువంటి వాళ్ళను కూడా కఠినంగా శిక్షించాలని ఎస్ఎఫ్ఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో నీటు విద్యార్థులకు సరైనటువంటి న్యాయం జరగకపోతే భవిష్యత్తులో ఇది పెద్ద ఆందోళనగా మారుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.